Priya Vantalu స్వాగతం. ఇప్పుడు మనం ఉప్మా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. కావలసిన పదార్థాలు: Bombay Rava ఒక పెద్ద కప్పు, ఉల్లిపాయలు ఒక కప్పు కట్ చేసినవి, ఎండుమిర్చి 2, పచ్చిమిర్చి 2, అల్లం కొద్దిగా, జీడిపప్పు కొద్దిగా, పోపు దినుసులు ఒక స్పూను, శనగపప్పు 1 లేదా 2 స్పూన్లు, కరివేపాకు కొద్దిగా, కొత్తిమీర చిన్న కట్ట, నెయ్యి 5 స్పూన్లు, నూనె 3 స్పూన్లు, ఉప్పు తగినంత. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. ముందుగా ఉల్లిపాయలను సన్నగా పొడుగ్గా తరుక్కోవాలి. అలాగే పచ్చిమిర్చిని కూడా నిలువుగా కట్ చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా అల్లాన్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఉప్మా తయారీకి సిద్ధం చేసుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోవాలి. ఇందులో 2 స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కాగిన తర్వాత జీడిపప్పును కొద్దిగా రంగు మారేంత వరకు వేయించుకొని ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో ఇంకొక స్పూన్ నెయ్యి వేసి కొంచెం కాగిన తర్వాత బొంబాయి రవ్వను పోసి సన్న మంట మీద దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు సన్న మంట మీద బాణలి పెట్టుకుని బాణలి వేడెక్కిన తర్వాత 3 చెంచాల నూనె వేసుకుని కాగనివ్వాలి. నూనె వేడెక్కిన తర్వాత 1 స్పూన్ పోపు దినుసులు, 2 స్పూన్ల శనగపప్పు, 2గా తుంచిన ఎండుమిర్చిని, కరివేపాకును వేసి కలపాలి. కొద్దిసేపు వేగిన తర్వాత కట్ చేసి ఉంచుకున్న పచ్చిమిర్చిని, అల్లం ముక్కలను, ఉల్లిపాయ ముక్కలను వేసి వేయించాలి. ఉల్లిపాయ ముక్కలు దోరగా కొంచెం రంగు మారేంత వరకు వేయించుకోవాలి. వేగిన తర్వాత 3 కప్పుల నీరు పోసుకోవాలి. 1 కప్పు రవ్వకి 3 కప్పుల నీరు పోయాలి. ఇందులో తగినంత ఉప్పు వేసి కలపాలి. నీరు బాగా మరిగిన తర్వాత వీడియోలో చూపిన విధంగా సన్న మంట మీద రవ్వను కొద్ది కొద్దిగా పోసుకుంటూ ఉండలు కట్టకుండా గరిటెతో వేగంగా కలుపుకోవాలి. రవ్వ మొత్తం పోసిన తర్వాత మాడిపోకుండా గరిటెతో ఈ విధంగా కలుపుతూ 2 నిమిషాలు ఉడికించుకోవాలి. ఈ విధంగా మనం ఉప్మాని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఉప్మాకి ఇంకా మంచి రుచి, సువాసన కావాలనుకుంటే మరో 2 చెంచాల నెయ్యిని కూడా వేసుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేసి ఉప్మాని దించుకున్నాక నేతిలో వేయించుకున్న జీడిపప్పు, కొత్తిమీర చల్లి సర్వ్ చేసుకోవచ్చు. ఉప్మా తయారీలో నెయ్యికి బదులుగా నూనెను కూడా ఉపయోగించుకోవచ్చు. మీకేమైనా సందేహాలు, సలహాలు ఉంటే మాకు మెయిల్ చేయగలరు. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోగలరు.